నియోజకవర్గ అభివృద్ధిలో పార్టీలకు అతీతంగా కలిసి పనిచేద్దామని కొవ్వూరు ఎమ్మెల్యే ముప్పిడి వెంకటేశ్వరరావు అన్నారు. మంగళవారం ఎంపీపీ కాకర్ల సత్యనారాయణ అధ్యక్షతన నిర్వహించిన కొవ్వూరు మండల పరిషత్ అత్యవసర సమావేశానికి ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శాఖల వారీగా సమస్యలు, పనుల పురోభివృద్ధి, నిధుల లభ్యతపై సమీక్ష నిర్వహించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ రైతులకు ధాన్యం సొమ్ములు అందకపోవడం, విద్యుత్ సరఫరా సమయంలో మార్పులు, అదేవిధంగా రైతులకు అవసరమైన ట్రాన్స్ఫారంల ఏర్పాటుపై దృష్టి పెడతామన్నారు. అదేవిధంగా కొవ్వూరు పట్టణంలో ఉన్న మంచినీటి కొరత నివారణపై దృష్టి పెడతామన్నారు. ఈ సందర్భంగా విద్యుత్ శాఖ ఏడీపీ అచ్యుతాచారి ఆధ్వర్యంలో కొవ్వూరు డివిజన్ విద్యుత్ సిబ్బంది ఎమ్మెల్యే వెంకటేశ్వరరావును పుష్పగుచ్చం అందించి కేక్ కట్ చేయించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు జొన్నలగడ్డ సుబ్బరాయ చౌదరి, కంటమణి రామకృష్ణ, సూరపనేని చిన్ని, జనసేన నాయకులు టీవీ రామారావు, ఉప్పులూరి రాజేంద్ర ప్రసాద్, మండల గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నూతనంగా ఎన్డీఏ కూటమిగా రాష్ట్రంలో కానీ లేకపోతే వివిధ నియోజకవర్గాల్లో కానీ ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత అధికారులతోటి ప్రజాప్రతినిధులతోటి ఒక పరిచయ కార్యక్రమం అనేటువంటి దాన్ని పెట్టుకుని నియోజకవర్గంలో కానీ మండలాల్లో కానీ గతంలో జరుగుతున్నటువంటి పని విధానం గురించి కానీ ఇక్కడ ఉన్నటువంటి సమస్యల గురించి కానీ జరిగినటువంటి ప్రోగ్రెస్ గురించి కానీ పెండింగ్ ఉన్నటువంటి విషయాల మీద ఒక అధికారులతోటి పరిచయ కార్యక్రమం పెట్టుకుని దాని ద్వారా కొంత రివ్యూ జరుపుకొని మరింత ముందుకు వెళ్ళాలని చెప్పిన ఒక తలంపుతోటి ఈరోజు మొట్టమొదటిసారిగా కొవ్వూరు నియోజకవర్గంలో రీసెంట్గా మున్సిపాలిటీలో రివ్యూ జరపడం జరిగింది. ఆ తర్వాత ఇప్పుడు కొవ్వూరు మండలానికి సంబంధించి ఈరోజు ఎంపీపీ నారాయణ గారి సమక్షంలో కూడా అధ్యక్షన ఈరోజు ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసుకుని జరుపుతున్నాం. ప్రజాప్రతినిధులు, సర్పంచులు, ఎంపీటీసీలు, అదేవిధంగా వివిధ శాఖలకు సంబంధించిన ప్రభుత్వ అధికారులందరితోటి కూడా గత ఐదు సంవత్సరాల్లో జరిగినటువంటి వర్క్స్ మీద, ప్రోగ్రెస్ మీద, ఇక్కడ ఉన్నటువంటి నియోజకవర్గంలో అదేవిధంగా ఈ మండలంలో ఉన్నటువంటి సమస్యల మీద రివ్యూలు జరుగుతూ ఉన్న పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఇవాళ మనం చూసుకున్నట్టయితే కనుక ఎలక్ట్రికల్ సమస్య కొంత రైతులు ఎక్కువ కూడా మాట్లాడతాం, ఇక్కడ ప్రజాప్రతినిధులు కూడా చెప్పారు. టైమింగ్స్ ఏదో ఉందో అది మార్పు చెందాలని చెప్పని మాట్లాడటం జరిగింది. పంటలకు సంబంధించిన నీరు కానీ ఈ మధ్యకాలంలో ఇదే మండలానికి సంబంధించిన కుమారదేవంలో కూడా ఎత్తిపోతల పథకానికి సంబంధించి కూడా మనం అక్కడ ఈ నియోజకవర్గంలో చిన్న ఎత్తిపోతల పథకం దానికి సంబంధించినటువంటి అవి ఐదు ఉన్నాయి. దాంట్లో మనం ఇక్కడ ఒకటి మనం రెండు ఓపెన్ చేసుకోవడం కూడా జరిగింది. వాటిలో ఉన్నటువంటి సమస్యల మీద కానీ పంటలు పండించుకున్నటువంటి రైతులకు కూడా ఇవాళ ధాన్యం డబ్బులు కూడా రాలేదని చెప్పని కూడా రైతులందరూ కూడా చెప్తున్న పరిస్థితి కానీ ఇవన్నింటిలో కూడా రివ్యూలు జరుపుతూ ఉన్నాం. రాబోయేటువంటి రోజుల్లో ఇంకా మెరుగైనటువంటి విధంగా ప్రజలకి దగ్గరగా ఉండి వాళ్ళకు ఉన్నటువంటి సమస్యల మీద కానీ ఆల్రెడీ పట్టణానికి చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి కాలనీస్ ఏవైతున్నాయో కాలనీలో ఉన్న సమస్యల మీద కూడా ఆల్రెడీ పర్యటన చేయడం జరిగింది. కాలనీలన్నీ కూడా తిరగడం జరిగింది. మున్సిపాలిటీలో ఉన్నటువంటి టిడ్కో ఇళ్ళ మీద కూడా ఆల్రెడీ తిరగడం కూడా జరిగింది. ఇవన్నిటిని కూడా పర్యవేక్షణ చేస్తూ తిరుగుతూ అక్కడ ఉన్నటువంటి సమస్యలు గతంలో ఎంతవరకు పనులు జరుగుతూ ఉన్నాయి, ఎంతవరకు ఆగిపోయి ఉన్నాయి, మళ్ళీ తిరిగి వాటిని ప్రోగ్రెస్లో తీసుకురావాలంటే అధిక సంబంధిత శాఖ అధికారులతో మాట్లాడి వాటిని రివ్యూ చేసుకుని ముందుకెళ్లాలని చెప్పిన తలంపుతోటి ఒక రైతులకు కానీ, మహిళలకు కానీ, లేకపోతే బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన కానీ, అదేవిధంగా అధికారులకు కూడా ఎవరికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ యొక్క నియోజకవర్గాన్ని ప్రగతి పథంలో ముందుకు తీసుకెళ్ళడం కోసం అధికారులందరితోటి కూడా ఇవాళ రివ్యూలు జరగడం జరిగింది. ప్రజాప్రతినిధులు కానీ పార్టీలకు అతీతంగా ఒకటే చెప్తా ఉన్నా, ఎన్నికల వరకు మాత్రమే పార్టీలు, ఎన్నికలు అయిపోయిన తర్వాత ప్రజాప్రతినిధుల్ని ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళైనా, అధికారులు ఎవరికి సంబంధించిన వాళ్ళైనా ఎవరైనా కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా అందరినీ జాగ్రత్తగా కలుపుకుని నియోజకవర్గాన్ని ప్రగతి పథంలో తీసుకెళ్ళడం కోసం అభివృద్ధి సంక్షేమాన్ని రెండు కళ్ళుగా పెట్టుకుని ముందుకెళ్లాలని చెప్పని ఎన్డీఏ కూటమిగా చంద్రబాబు గారు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, మోదీ గారి యొక్క ఆలోచన ఏదైతుందో దాన్ని గ్రామ ప్రతి గ్రామంలో కూడా తూచా తప్పకుండా తీసుకుని వెళ్ళి అన్ని గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యలు కానీ దృష్టి పెట్టి అన్నీ కూడా మేము ఖచ్చితంగా చేస్తాం. గతంలో పద్నాలుగు పంతొమ్మిది ఉన్న కాలంలోనే దాదాపుగా సిమెంట్ రోడ్డు అన్ని కూడా ప్రతి గ్రామంలో కూడా పూర్తి చేయడం జరిగింది. ఆ తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వంలోనూ డ్రైన్ల విషయంలో కానీ ఇతర విషయాల్లో కూడా ఎక్కడ కూడా చేసిన పరిస్థితి కూడా లేదు. ఇవాళ ఏ గ్రామం వెళ్ళి తిరుగుతున్నా కానీ డ్రైన్ సమస్యల మీద కూడా ఎక్కువ కూడా ప్రజలు అడుగుతూ ఉన్నారు. తార్ రోడ్లు ఎక్కడికక్కడ బీటీ రోడ్లు కూడా ఎక్కడెక్కడ నిలుపుదల చేసిన పరిస్థితి ఉంది. ఆ తాగునీటికి సంబంధించిన ప్రాజెక్టు విషయంలో కానీ, అదే కాకుండా కొవ్వూరు పట్టణానికి మంచినీటి సమస్య కూడా బాగా ఎక్కువగా ఉన్నటువంటి పరిస్థితి కానీ గ్రామాల్లో కూడా కనపడుతూ ఉంది. గోదావరి తల్లి మన పక్కన ఉన్నా కానీ గోదావరి నీరు తాగేటువంటి అదృష్టం లేకుండా కనుక ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంది. గతంలో పద్నాలుగు పంతొమ్మిది కాలంలోనే గోదావరి వాటర్ని గ్రామాల్లో తీసుకొచ్చి టౌన్లో కానీ పంగిడికి సంబంధించిన దాని కానీ ఒక దాన్ని ఒక ప్యూరిఫై చేసి వాటర్ని పైపుల ద్వారా కూడా ట్యాంకుల్లోకి ఇచ్చి ప్రజలకు తాగునీరు అందించాలని చెప్పని కూడా గతంలో లోకేష్ బాబు గారు మంత్రిగా ఉన్నప్పుడు కూడా శాంక్షన్ చేయడం కూడా జరిగింది. అవన్నీ కూడా గడిచినటువంటి ఐదు సంవత్సరాల కాలంలో అవన్నీ కూడా నిలుపుదల చేయడం జరిగింది. తిరిగి మళ్ళీ ఆ జీవోలు తీసుకుని అప్పుడున్నటువంటి ఎస్టిమేషన్ ప్రకారంగా ప్రజెంట్ ఉన్న ఎస్టిమేషన్ ప్రకారంగా వేసి ఆ తాగునీరుని తీసుకొచ్చి గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా గోదావరి వాటర్ తీసుకురావాలని చెప్పిన ఒక ఆలోచనతోటి కూడా ఖచ్చితంగా ముందుకు వెళ్ళాలని చెప్పని కూడా నేను భావిస్తా ఉన్నా. దాంతోపాటు ఎక్కడైతే కరెంటు రైతులకు ఇబ్బంది లేకుండా ట్రాన్స్ఫర్స్ అవసరం కానీ లేకపోతే సబ్ స్టేషన్లు అవసరం కానీ ఎక్కడైతే ఉన్నాయో వాటిని కూడా గుర్తించి ఖచ్చితంగా సంబంధిత అధికారులతో కానీ మంత్రివర్యులతో కూడా మాట్లాడి అది చేయడం జరిగింది. ఈ ఎత్తిపోతలకు సంబంధించినటువంటి దాని మీద కూడా ఆల్రెడీ ఇప్పటికే నేను మొన్న అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళినటువంటి రెండు రోజుల్లోనే.